ఈరోజు నర్సరావుపేట మన doctor Anji Reddy super speciality hospital press meet యొక్క ముఖ్య ఉద్దేశం, మనకి పోస్ట్ పీటీసీఏ అంటే ఆల్రెడీ గుండె ఆపరేషన్ అయిన తర్వాత పెద్ద వయసుతోటి మన నాగేశ్వరరావు గారు మన హాస్పిటల్కి గుండెపోటుతో రావడం జరిగింది. వారికి ఆల్రెడీ రెండు వేల పదహారులో బైపాస్ సర్జరీ కూడా చేయించుకున్నారు. దాని తర్వాత మళ్ళీ హార్ట్ స్ట్రోక్, సివియర్ హార్ట్ స్ట్రోక్తో రావడం జరిగింది. సో వారికి ఎంతో రిస్క్తో కూడినటువంటి యాంజియోప్లాస్టీ చేయాల్సినటువంటి అవసరం వారికి వివరించడం జరిగింది. మన ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ బృందం మన కోటా శబరిగిరీష్ గారి నే- నేతృత్వంలో వారికి ఉన్నటువంటి ఆ- ఆ యాంజియోగ్రామ్ ద్వారాగా వారికి ఉన్నటువంటి ఆ రక్తనాళాలని ఎలా ఉన్నాయని చెప్పి పరీక్షించగా, వాటి నిండా కాల్షియం డిపాజిట్స్ ఉండి, అవి ఆపరేషన్ అంటే ఆల్రెడీ ఆపరేషన్ అయినటువంటి రక్తనాళాలు కాబట్టి వాటికి మళ్ళీ స్టంట్లు కూడా వేసేటువంటి ఆ, వీల్లేని పరిస్థితుల్లో ఉన్నట్టుగా కనుక్కొని, దానికి ఉన్నటువంటి లేటెస్ట్ పరికరమైనటువంటి మనకి ఆ, ఏదైతే ఈ లోపల ఉన్నటువంటి కొరనరీ ఏమంటారు దాన్ని, రోటాబ్లేషన్ అనేటువంటి రోటాబ్లేటర్ అనేటువంటి మిషన్ని మనకి హైదరాబాద్ నుంచి తెప్పించడం జరిగింది. ఆ మిషన్ సహాయంతో ఆ, దానికి సంబంధించినటువంటి ఆ మిషన్ పరికరాన్ని మనకి హాస్పిటల్కి తెప్పించడం, దాని ద్వారాగా ఆ లోపల ఆ రక్తనాళంలో ఉన్నటువంటి కాల్షియంని పగలగొట్టి దాంతో ఆ లోపల స్టంట్ అమర్చడం, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్తో పేషెంట్ ఈరోజు డిశ్చార్జ్కి రెడీ అవటం, ముఖ్యంగా మన నరసరావుపేటలోనే ఇటువంటి అడ్వాన్స్డ్ కార్డియాక్ ప్రొసీజర్స్ జరగటం మాకు చాలా గర్వకారణం. అదేవిధంగా మన నరసరావుపేట ప్రాంత పరిసర ప్రజలందరూ కూడా మరియు పశ్చిమ ప్రకాశం జిల్లా మరియు పల్నాడు జిల్లా ప్రజలందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరి ద్వారాగా ఈ యొక్క అడ్వాన్స్డ్ కార్డియాక్ ప్రొసీజర్స్ అన్నీ కూడా మనకి మన నరసరావుపేట డాక్టర్ అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నందున మీ ద్వారాగా మన పల్నాడు ప్రజలందరికీ కూడా ఈ యొక్క సందేశాన్ని తెలియజేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు పేషెంట్ మీరు చూస్తూ ఉన్నారు, ఎంతో సీనియర్, ఎనభై ఏళ్ల వయసు. సో ఎనభై ఏళ్ల వయసులో గుండెకి సంబంధించిన సర్జరీ అంటేనే రిస్క్తో కూడుకుంది. దానికి తోడు ఆయనకు ఆల్రెడీ బైపాస్ సర్జరీ అయింది. సో బైపాస్ సర్జరీ అయిన తర్వాత గుండెపోటు వచ్చిన పేషెంట్ అంటేనే అన్ని హాస్పిటల్స్లు మేము ఇక్కడ టేకప్ చేయమని చెప్పి రిఫర్ చేస్తే ఫైనల్గా మన దగ్గరకు వచ్చారు. సో వాళ్ళు అన్నీ యాక్సెప్ట్ చేసి రిస్క్ అన్ని విల్లింగ్ ఉన్నందువల్ల మనం కూడా దాన్ని టేకప్ చేసి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో ఈరోజు తను డిశ్చార్జ్ అవుతూ ఉన్నారు. సో పేషెంట్ని కూడా మీరు ఒకసారి ఫీడ్బ్యాక్ తీసుకోండి.
గ్రామం సొంత కరుపాడు లారీ అడిగిన నొప్పులు ఆయాసంతో వస్తాను. ఎంత నొప్పిగా డాక్టర్ గారికి హాస్పిటల్కి వచ్చినాక ఎంత వేయాలన్నారు. చూసి పరీక్ష చేసి ఎంత వేశారు. బాగా ఆరోగ్యంగానే ఉంది. ఏ ఇబ్బంది.